Welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక మాట చెప్తాను. చూడండి, నా చేతికి సెలైన్ పెట్టిన క్యానల్ ఉంది కదా. ఎక్కడ పట్టినా కానీ విపరీతమైన జ్వరాలండి. ఈ వైరస్ చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. ఒక్క మనిషికి వస్తే చాలు ఇంటిల్ల బాధ కూడా బాధపడాల్సి వస్తుంది. అది కూడా భయంకరమైన బాధ అనమాట. ఒళ్ళు నొప్పులతో, చలితో చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట. మీరు కానీ కంపల్సరిగా బయటకు వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకోండి. మాస్క్ పెట్టుకోకుండా మాత్రం వెళ్ళకండి, ఎందుకంటే చాలా బాధపడాల్సి వస్తుంది. ఎవరికన్నా జ్వరం ఉంది అని తెలిస్తే వాళ్ళ ఇంటి వైపు కూడా వెళ్ళకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇన్స్టెంట్ పెసర దోశలు అనమాట. చాలా రుచిగా ఉంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. అంతేకాదు సింపుల్గా అయిపోతాయి అన్నమాట. ఈ పల్లీ చట్నీతో ఈ దోశలు నంచుకొని తింటే నోటికి కూడా చాలా బాగుంటుంది. మనం పప్పు నానేయలేదా అన్న దిగులు పడకుండా ఉదయం లేవ లేవగానే పెసలు చక్కగా మిక్సీ వేసుకొని దోశలు వేసేసుకోవడమేనమాట. నానబెట్టే పని లేదు. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి. దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా చట్నీ రెడీ చేసుకుందాం. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అనమాట, ఒక రెండు దొండకాయలు, అలానే ఒక టమాటా. ఇవన్నీ కూడా నూనెలో వేసుకొని మనం వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ స్టవ్ మీద పెట్టుకొని నూనె వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె సరిపోతుందండి. ఇవి మంచిగా వేగాలన్నమాట. దొండకాయ, పచ్చిమిరపకాయ అన్నీ కూడా మంచిగా వేగాలి. అప్పుడే చట్నీ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుంది. తక్కువ మంట మీద వేయించుకోండి, చాలా బాగుంటుంది చట్నీ అనేది. దొండకాయలు మొత్తం వేగిపోయినాయండి, పచ్చిమిరపకాయలు దొండకాయలు చూడండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం ఇది. ఇప్పుడు దీంట్లో కొంచెం దించుకునే ముందు కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు చల్లగా అయినాక మనం దీంట్లో వేసుకుందాము పచ్చిమిరపకాయలు అలానే దొండకాయ ముక్కలు చట్నీ కోసమని. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. నేను చేసినట్టు చేయండి మీరు ఒకవేళ చేయకపోతే. ఒక కప్పు పల్లీలు వేసుకుందాం చిన్న కప్పుతో. నేను వేసే చట్నీ నలుగురికి సరిపోతుంది అనమాట కరెక్ట్గా. ఎండుశనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం నీళ్ళు వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మెత్తగా వేసుకోండి. మా ఇంట్లో కొంచెం చట్నీ ఎక్కువ తింటారు కాబట్టి నలుగురు కన్నాను. కొంచెం చట్నీ తక్కువ తినేవాళ్ళు ఒక ఆరుగురు దాకా తినొచ్చు. మా ఇంట్లో తాగేస్తారు చట్నీని. ఇంకా మేమైతే తాలింపు వేసుకోకుండానే తినేస్తామన్నమాట, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే తాలింపు వేసుకోండి. ఇప్పుడు దోశలకు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక కప్పు పెసలు తీసుకుందాం.
మనం పెసలు నానబెట్టకుండానే దోశలు వేస్తున్నాం అనమాట. హోటల్ స్టైల్లో చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెసలు రెండు సార్లు మూడు సార్లు కడుగుదాం. మనం ఇలా కడిగేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీలోకి తీసుకున్నాం కదా, కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకోండి, అన్నీ ఒకేసారి వేయకండి. మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం చూడండి, ఇలా పట్టుకోవాలన్నమాట. హోటల్లో ఇలానే చేస్తారు, అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని గ్రైండర్లో వేసుకొని ఇలా చేస్తారనమాట. చాలా సింపుల్గా అయిపోతే చాలా రుచిగా ఉంటాయి. నీళ్ళు అనేవి మనం ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పుంబావు నీళ్ళు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని కలిపి దోశలు వేసేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. ఒకసారి పెనం కాలినాక టిష్యూతో ఇలా తుడవండి. ఇప్పుడు దోశ వేసుకుందాం. పలసగా ఇలా తిప్పుకోండి దోశ అంతా. తక్కువ మంట మీద కాల్చుకోండి. పెసర దోశ చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ దోశ మీద సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోండి కొన్ని, అలానే పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు. మీరు ఇలా వేసుకోవటం అల్లం ఇష్టం లేకపోతే ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ టైంలో అల్లం పచ్చిమిరపకాయలు వేసేసుకోండి మిక్సీలో పెసలతో పాటు. కొంచెం క్యారెట్ తురుము. ఇప్పుడు నూనె వేసుకుందాం. నూనె కానీ నెయ్యి కానీ ఏదన్నా వేసుకొని కాల్చుకోండి. నెయ్యితో కూడా చాలా రుచిగా ఉంటుంది పెసర దోశ అనేది. కొంచెం ఎక్కువ వేసుకోండి. చక్కగా తక్కువ మంట మీద ఇది కాల్చుకోవాలన్నమాట. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. కొంచెం చిన్నులపాయ కారం చల్లుకుందాం. ఇదైతే చిన్నులపాయ కారం రెండు కొబ్బరి అన్ని కలిపి వేసిందండి. మీ దగ్గర ఏ కారం ఉన్నా వేసుకోండి, లేదా కారం ఇష్టం లేదంటే ప్లెయిన్గానైనా వేసుకోండి. దోశ అంతా ఒకసారి ఇలా అందాం.
దోశ రుచి అనేది కాలిన కాలినతనం బట్టే వస్తుంది అనమాట. మనం దోశ ఎంత మంచిగా కాల్చుకుంటే అంత రుచిగా ఉంటుంది. హైలో పెట్టి కాల్చామనుకోండి వెంటనే అడుగు భాగం అంతా మాడిపోతుంది, పైన పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. తక్కువ మంట మీద కాల్చుకోండి, చాలా రుచిగా ఉంటుంది. దోశ అనేది మనం తక్కువ మంట మీద కాల్చుకున్నాం కాబట్టి ఇంకా తిరగేసుకునే అవసరం లేదు ఈ దోశని. ఇప్పుడు చూడండి, తీసుకుందాం ప్లేట్లోకి. ఎంత చక్కగా కాలిపోయిందో చూడండి. ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. మన దోశలు అయితే ఇన్స్టెంట్ పెసర దోశలు రెడీ అయిపోయినాయండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. మనం పప్పు నానబోయటానికి ఈరోజు ఏం నానబోయాలి అని దిగులు పడవసరం లేదు. చూడండి దోశ ఎంత కమ్మగుందో, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ పల్లీ చట్నీ దీంతో చాలా రుచిగా ఉంటుంది. చెప్పాను కదా చట్నీ కూడా నేను ఎలా చేస్తానో, మీరు కావాలంటే చట్నీ ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. దోశలు చక్కగా ప్లేట్లో కూడా తీసుకున్నాం. ఇలా పల్లీ చట్నీతో తింటే super గా ఉంటుంది అనమాట. కంపల్సరిగా ఇంట్లో మీరు ట్రై చేయండి. అప్పటికప్పుడు వేసుకోగలిగే పెసర దోశలు అనమాట. చూడండి చాలా ఈజీగా అయిపోతాయి. నేను చెప్పినట్టు చేయండి, చాలా రుచిగా ఉంటాయి. చట్నీ కూడా మీరు కానీ ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది అనమాట. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.